Hi all, welcome to my YouTube channel. First అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో ఈరోజు వీడియోలో నేను ఏం చేద్దాం అనుకున్నానంటే, అసలు ఈ మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్కి యూనివర్స్ నుండి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి, ఏంజల్స్ నుండి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి చూద్దాము అని చెప్పేసి అనిపించింది నాకు. ఎందుకు అని అంటే ఆ మెసేజెస్ మీరు చూస్తే మీకు ఒక గైడెన్స్ దొరుకుతుంది. అంటే మీ లైఫ్లో ఏమేమి జరగబోతున్నాయి, జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి అనేది అయితే మీకు తెలుస్తుంది. సో that మీరు వాటిని బేస్ చేసుకొని ప్రికాషన్స్ తీసుకోవడం కానీ, లేకపోతే పాజిటివ్ థింగ్స్ జరగడానికి ఏమన్నా రెమెడీస్ చేయడం కానీ ఇలాంటివన్నీ చేయొచ్చు అనేది ఈరోజు నాకు ఈ వీడియో చేయాలనిపించింది. అందుకే ఈ వీడియో చేస్తున్నాను నేను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరికైనా కూడా పర్సనల్ రీడింగ్ తీసుకోవాలని అనిపిస్తే కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను, మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. సో ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. మీకు రెజినేట్ అయినవి తీసుకోండి, రెజినేట్ అవ్వని మెసేజెస్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఓకే, సో ఇది ఎవరైనా చూడొచ్చు. ఎందుకు అని అంటే మీకు యూనివర్స్ నుండి మెసేజెస్ కాబట్టి మేల్ అయినా చూడొచ్చు, ఫీమేల్ అయినా చూడొచ్చు, లేకపోతే లైక్ మీ కెరీర్ కోసమైనా చూడొచ్చు, లవ్ కోసమైనా చూడొచ్చు, ఏ దానికోసమైనా కూడా ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. ఓకే, అండ్ ఇది టైమ్లెస్ వీడియో, అంటే two thousand twenty five year మొత్తానికి కాబట్టి చూస్తున్నాను. మీరు మధ్యలో ఎప్పుడైనా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో that మీకు ఒక గైడెన్స్ అనేది దొరుకుతుంది. ఈ వీడియో మీకు ఎప్పుడైతే మీ ముందుకు వచ్చిందో అప్పుడు మాత్రం వీడియోని అస్సలు ఇగ్నోర్ చేయకోకుండా కంప్లీట్గా వీడియో చూడండి, గైడెన్స్ తీసుకోండి, దాన్ని బేస్ చేసుకొని మీ సిచ్యువేషన్స్ని చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. అసలు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్కి మీకు ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి యూనివర్స్ నుండి అనేది అయితే చూద్దాము. ఓ చాలా కార్డ్స్ కింద పడ్డాయి, నేను ఇన్ని కార్డ్స్ అయితే తీసుకోలేను. ఓకే, సో మళ్ళీ ఒకసారి షఫుల్ చేద్దాము. సో యూనివర్స్ నుండి మీకు చాలా మెసేజెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో చూద్దాం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే. నాకు ఎనర్జీస్ అయితే ఇక్కడ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. సో చూద్దాము మీకు ఎలాంటి మెసేజెస్ వస్తాయి అనేది అయితే. Okay okay eight of swords, okay, nine of swords, oh okay, judgement, king of cups, okay, two of wands. Okay, cards అన్నీ కరెక్ట్గా కనిపిస్తున్నాయి కదా. One second, yes I guess ఇప్పుడు కరెక్ట్గా కనిపిస్తున్నట్టున్నాయి. Okay, chariot, okay, The Fool, oh nice. Four of Wands, Queen of Pentacles. Okay, so bottom of the deck the Star. So ఇక్కడ మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, స్టార్ చాలా చాలా పాజిటివ్ కార్డు, ఒక హోప్ అయితే మీకు ఈ ఇయర్లో వస్తుంది అనేది అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఇంకా క్లియర్గా చూద్దాము. The world, ఈ రెండు ఎనర్జీస్ కూడా నాకు ప్రామినెంట్గా కనిపిస్తున్నాయి, అందుకే ఈ రెండు కార్డ్స్ అయితే నేను చూసాను. సో ఇక్కడ ఏంటి అని అంటే మీకు the World card and the Star card తోటి ఏం రిప్రజెంట్ చేస్తున్నాయంటే, డెఫినెట్గా మీరు ఏదన్నా కావాలి అని చెప్పేసి కోరుకుంటుంటారు కదా, మన కోరికలు ఉంటాయి కదా, అది దేంట్లోనైనా కానివ్వండి, అంటే లైక్ ఇప్పుడు కెరీర్లో కానివ్వండి, అంటే జాబ్ గురించి కానివ్వండి, లేకపోతే ఒక పర్సన్ గురించి కానివ్వండి, లేకపోతే మ్యారేజ్ గురించి కానివ్వండి, లేకపోతే మీకున్న నెగిటివ్ సిచ్యువేషన్స్ పోవడం గురించి కానీ ఏదన్నా కానివ్వండి, లైఫ్లో మీకు ఏమైనా స్ట్రగుల్స్ ఉన్నాయి అని అంటే ఆ హోప్ అయితే వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే కొంతమందికి ఎలా అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంటారు కదా, కొన్ని ఇయర్స్ నుండి కానివ్వండి, కొన్ని మంత్స్ నుంచి కానివ్వండి, కొన్ని డేస్, ఇవి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. డేస్ కానీ మంత్స్ కానీ ఇయర్స్ కానీ మీరు చాలా రోజుల నుంచి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, ఎప్పుడు ఈ స్ట్రగుల్స్ ఎండ్ అయిపోతాయి, ఇంకా నాకు ఈ స్ట్రగుల్స్ ఎండ్ అయిపోవేమో, నా లైఫ్ ఇలానే ఉంటుందేమో అని చెప్పేసి కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళి ఉంటారు కదా. సో అక్కడ మీకు ఒక హోప్ అనేది కనిపిస్తుంది అని చెప్పి నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే యూనివర్స్ చెప్తుంది హోప్ అయితే పెట్టుకోండి, హోప్ అయితే వదిలేయకండి అని చెప్పేసి చెప్తుంది. సో ఇక్కడ మీరు చూస్తే eight of swords, nine of swords రెండు కూడా మీకు ఈ సోర్స్ కార్డ్స్ ఏంటి అని అంటే ఇక్కడ చూస్తే మీరు ఈ అమ్మాయి బంధించింది చూడండి, అండ్ కళ్ళకి కూడా గంతలు కట్టుకొని ఉంది. ఇక్కడ చూస్తే మాత్రం మంచిగా ఉంది, మిర్రర్ సెల్ఫ్ అనమాట. అంటే ఏంటి అని అంటే మీకు మీరు స్ట్రక్ అయిన సిచ్యువేషన్ జస్ట్ మీ థాట్స్లోనే ఉంది, అది మీ థాట్స్లోనే ఉంది, ఆ థాట్స్ నుంచి బయటికి రండి అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఆ సిచ్యువేషన్ కూడా మీకు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్లో ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే సంథింగ్ మీకు ఏవో తెలియనివి తెలియడం కానీ, మీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వడం కానివ్వండి, మీ మిర్రర్ సెల్ఫ్ అనమాట. యాక్చువల్లీ మీరు ఇది అన్ ఇది కానీ మీరు మీ థాట్స్ వల్ల ఇలా అయిపోతున్నారు. అంటే ఏంటంటే థాట్స్లో స్ట్రక్ అయిపోవడం. ఇప్పుడు థాట్స్లో స్ట్రక్ అయిపోవడం అంటే ఎలా ఉంటుంది అని అంటే, ఇప్పుడు ఒక వర్క్ మనం చేయాలని అనుకున్నాం అనుకోండి, అది చేస్తే ఏమవుతుందో, చేస్తే సక్సెస్ అవుతుందా లేదా, చేస్తే ఎలా ఉంటుంది, ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయా, సో ఇలా అనమాట. ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటాం కదా, ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వస్తారు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. అంటే మీ థాట్స్లోనే స్ట్రక్ అయిపోయి ఉండి యాక్షన్ తీసుకోకుండా ఉన్నారు ఇన్ని రోజులు అని ఉంటే మాత్రం అందులో నుంచి మీరు బయటికి వస్తారు అని చెప్పేసి ఇక్కడ నాకు చూపిస్తుంది. ఇక్కడ చారియట్ కార్డు కూడా చూసారు కదా, chariot card, action card. So ఇన్ని రోజులు మీరు ఆలోచించి ఆలోచించి యాక్షన్ తీసుకోకుండా ఉన్నారనుకోండి, ఇప్పుడు యాక్షన్ తీసుకుంటారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. సో యాక్షన్ అని అన్నాను కదా అని చెప్పేసి మళ్ళీ ఓన్లీ కెరీర్ గురించి అని అనుకోకండి. ఏవైనా కూడా ప్రాబ్లమ్స్, ఇప్పుడు మీ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని సాల్వ్ చేసుకోవడానికి మీకు తెలుసు ఎలా సాల్వ్ చేసుకోవాలని చెప్పేసి, కానీ చేసుకోవాలని ట్రై చేస్తే ఏమన్నా అవుతుందేమో, ఇంకా ఎక్కువ ప్రాబ్లం అవుతుందేమో, ఉన్న ప్రాబ్లం కంటే ఎక్కువ ప్రాబ్లం అయితే మళ్ళీ ప్రాబ్లమ్ క్లియర్ చేసుకోవడం కష్టం అవుతుంది కదా అని చెప్పేసి ఇలా ఆలోచించవచ్చు కదా. అలాంటి అలాంటి థాట్స్ నుంచి బయటకు వస్తారు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇంకొకటి మెయిన్గా nine of swords. Nine of swords ఏంటి అంటే ఇది కూడా ఇందాక చెప్పాను కదా ఓవర్ థింకింగ్ అని. ఓవర్ థింకింగ్ నుంచి అండ్ మీకు కొంతమందికి రాత్రిళ్ళు నిద్ర లేకపోవడం కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. నిద్ర లేకపోవడం అని అంటే కొంతమందికి రిలేషన్లో ప్రాబ్లమ్ ఉండొచ్చు, కొంతమందికి కెరీర్లో ప్రాబ్లమ్ ఉండొచ్చు. ఎందుకంటే నాకు ఇక్కడ కెరీరు, రిలేషన్ రెండు చూపిస్తున్నాయి. కొంతమందికి కెరీర్లో ప్రాబ్లం ఉండొచ్చు, కొంతమందికి రిలేషన్లో ప్రాబ్లం ఉండొచ్చు, కొంతమందికి మ్యారేజ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండొచ్చు. నాకు ఎందుకు అని అంటే ఇక్కడ మొత్తం ఎనర్జీస్ చూస్తే నాకు ఈ మెసేజెస్ వస్తున్నాయి, అంటే త్రీ టైప్స్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయి. సో కెరీర్లో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఆ డిస్టర్బెన్సెస్ అనేవి క్లియర్ అవుతాయి, అండ్ మ్యారేజ్ గురించి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి క్లియర్ అవుతాయి, ఈవెన్ రిలేషన్లో అయినా కూడా ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. నైన్ ఆఫ్ సోర్డ్స్ మీకు ప్రీవియస్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చాలా వరకు నిద్రలేని రాత్రులు గడపడం, యాంగ్జైటీ ఇష్యూస్ నిండడం కానీ, ఓవర్ థింకింగ్ చేయడం కానీ, ఇక్కడ మీరు చేసింది అది. సో ఓవర్ థింకింగ్ చేయడం కానివ్వండి, వీటన్నిటి నుంచి కూడా మీరు బయటకు వస్తారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మీరు హీల్ అవుతారు అంటే ఇక్కడ నైన్ ఆఫ్ సోర్స్ కార్డ్ ఇంకొకటి ఏం చెప్తుంది అని అంటే మీ హార్ట్ చక్ర, మీ థ్రోట్ చక్ర అండ్ మీ క్రౌన్ చక్ర ఇవన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయని చెప్పేసి చెప్తుంది. అంటే సో చక్రాస్ గురించి తెలియని వాళ్ళకి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు హీల్ అవుతారు అంటే ఏదైనా పెయిన్ ఉందనుకోండి, ఆ పెయిన్ నుంచి బయటికి వస్తారు, హీల్ అవుతారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. Of course two thousand twenty five year healing అనేది డెఫినెట్గా జరుగుతుంది అందరికీ, బట్ మీకు ప్రామినెంట్గా కనిపిస్తుంది నాకు ఇక్కడ. సో హీలింగ్ అనేది ఉంటుంది. అండ్ ఇంకొకటి కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది మీకు. సో మీ కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఎక్కడైనా కూడా మీరు బిజినెస్లో స్కిల్స్ వాడాలనుకోండి, కొన్ని బిజినెస్ మాటలు చెప్తేనే అవుతాయి కదా, ఎక్కువ మాట్లాడే అవతల వాళ్ళని అట్రాక్ట్ చేస్తేనే మన ప్రోడక్ట్ అనేది వాళ్ళు కొంటారు. రియల్ ఎస్టేట్ కానివ్వండి, రియల్ ఎస్టేట్లో కూడా కొంచెం ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది. అండ్ సోషల్ మీడియాలో ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది, అప్పుడే మనకు సక్సెస్ అనేది వస్తుంది. సో అండ్ సేల్స్ రిలేటెడ్ ఏమన్నా అంటే బిజినెస్ సేల్స్ రిలేటెడ్ ఉంటే క్లాత్ స్టోర్ కానీ, జ్యువెలరీ స్టోర్ కానీ, ఇలాంటివి ఏమైనా కానీ. సో మొత్తానికి మీరు మాటలు చెప్తే ఆ మాటలకి అవతల వాళ్ళు అట్రాక్ట్ అయిపోయి మీకు సక్సెస్ అనేది వస్తుంది. అంటే మళ్ళీ మాటలు చెప్పేది అని చెప్పేసి అన్నాను కదా అని చెప్పేసి నెగిటివ్గా అనుకోకండి, నెగిటివ్గా మాటలు ఎప్పుడు చెప్పకండి, పాజిటివ్గానే మాట్లాడండి. సో మాట్లాడే విధానం అంటే లైక్ ప్రజెంటేషన్ అనుకోండి, ప్రజెంటేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మీ థాట్ ప్రాసెస్. సో ఇందాక చెప్పాను కదా థాట్ ప్రాసెస్లో మీరు స్ట్రక్ అయిపోయి ఉంటారు అని చెప్పేసి, అవి కూడా క్లారిటీ వస్తాయి అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ చూస్తే మొత్తం మీరు మొత్తం బ్లాక్ కౌస్ ఉన్నాయి కదా కాకులు, దాంట్లో ఒకటి వైట్ ఉంది చూడండి. అంటే లైక్ ఏంటి అని అంటే ఒక హోప్, అందులో నుంచి బయటికి వచ్చేసేయడానికి ఒక హోప్ అనేది ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. మనకి స్టార్ కార్డు కూడా వచ్చింది కదా. సో ఈ స్టార్ కార్డు కూడా ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే హోప్. హోప్ పెట్టుకోండి, మీరు ఈ నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తారు అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ జడ్జిమెంట్లో ఇక్కడ చూస్తే ఈమె స్పిరిట్ పైన ఉంది చూడండి. అంటే అది కొంతమంది ఆత్మ అనుకోవచ్చు, కొంతమంది వెళ్ళే ఈ హయ్యర్ సెల్ఫ్ అనుకోండి. హయ్యర్ సెల్ఫ్ మీకు ఏం చెప్తుంది అంటే మీకు జడ్జిమెంట్ వస్తుంది అని చెప్పేసి చెప్తుంది. జడ్జిమెంట్ ఇన్ the sense మీరు ప్రీవియస్గా కష్టపడ్డారనుకోండి, ఆ కష్టానికి ఫలితం దక్కుతుంది. ప్రీవియస్గా మీరు చాలా చాలా పెయిన్ని అనుభవించారనుకోండి, కొంచెం హ్యాపీనెస్ వస్తుంది. సో ఇందాక చెప్పాను కదా పెయిన్ నుండి రిలీజ్ అవుతుంది అని చెప్పేసి. సో ఆ రిలీజ్నెస్ అయితే ఖచ్చితంగా వస్తుంది మీకు. డివైన్ నుంచి మీకు చేసిన పనికి మీకు జడ్జిమెంట్ అనేది వస్తుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏంటంటే ఒకరిని జడ్జ్ చేయాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఎలా బిహేవ్ చేశారు, ఒక క్రైమ్లోనే అనుకోండి, ఏదైనా చేశారనుకోండి, దాన్ని బట్టే మనకు జడ్జిమెంట్ వస్తుంది కదా. సో అలా అనమాట, మీ కష్టానికి తగ్గ ఫలితం అయితే వస్తుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, ఇంకొకటి మెయిన్ మెసేజ్ అంటే నేను ఇందాక చెప్పాను కదా career గురించి మీకు ఎనర్జీస్ చూపిస్తున్నాయి నాకు ఇక్కడ వీడియోలో, అండ్ love గురించి చూపిస్తున్నాయి, ఈవెన్ ఎవరైనా కూడా ఫినాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా చూపిస్తున్నాయి, అఫ్ కోర్స్ మ్యారేజ్ గురించి కూడా చూపిస్తున్నాయి అని చెప్పి. అంటే career అని అంటే ఇంకా ఫినాన్షియల్ రిలేటెడ్ కూడా చెప్పాను కదా, సో రెండు ఒకటే ఫినాన్షియల్ career అంటే. సో నాకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అని అంటే మీ లైఫ్లో ఎవరైనా కూడా మీకు ఇప్పటివరకు మంచిగా చూసుకోలేదు, మీ ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వలేదు అని అంటే మీరు అక్కడ మీ ఎమోషన్స్ చూపించట్లేదు అనమాట, మానేస్తున్నారు. ఎవరైతే మీకు ఎమోషన్స్ చూపిస్తారో వాళ్ళ దగ్గర మాత్రమే మీకు ఎమోషన్ మీరు ఎమోషన్స్ చూపిస్తున్నారు. అండ్ ఇంకొకరి ఇంకా కొంతమందికి ఏం మెసేజ్ చూపిస్తుంది అని అంటే మీకు ఎవరైనా కూడా ఎమోషన్స్ చూపించట్లేదు ఇన్ని రోజులు, బట్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్లో మీ రొమాంటిక్ రిలేషన్ కూడా మంచిగా ఉంటుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇన్ని రోజులు చూపించని వాళ్ళు కూడా మీకు మీ మీద ఫీలింగ్స్ చూపించే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. కొంతమందికి మీరు ఎమోషన్స్ కంట్రోల్ చేసుకొని వేరే వాళ్ళకి చూపించకూడదు, మీకు చూపించిన వాళ్ళకి, కొంతమందికి మీకు చూపిస్తారు అని చెప్పేసి చూపిస్తుంది. సో మోస్ట్లీ నాకు ఇక్కడ చూస్తే ఒక బ్యాలెన్స్ ఎనర్జీ అనమాట. ఎమోషనల్గా మీరు కొంచెం బ్యాలెన్స్గా ఉంటారు, ఇక్కడ హీల్ అవుతారని చెప్పాను కదా. సో మేబీ ఆ పెయిన్ ఉండింటే ఇన్ని రోజుల నుంచి ఆ పెయిన్ నుంచి హీల్ అవుతారు, ఒక పీస్ అనేది వస్తుంది మీ ఎమోషన్స్. ఓకే, ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మనకు పీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అని అంటే పీస్ లేకపోతే ఎన్ని ఉన్నా కూడా మనము నాకైతే నా వరకు అయితే పీస్ లేకపోతే ఎన్నున్నా కూడా వేస్ట్ అని అనుకుంటాను. సో ఆ పీస్ అనేది మీకు దొరుకుతుంది అన్నట్టు నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు కెరీర్ రిలేటెడ్ కానీ ఫినాన్షియల్ రిలేటెడ్ కానీ సక్సెస్ కావాలి అని అనుకుంటే ఫస్ట్ మీరు పీస్ఫుల్గా ఉండాలని చెప్పేసి నా నా ఉద్దేశం. ఎందుకు అని అంటే పీస్గా ఉన్నప్పుడు మన వైబ్రేషన్ హైలో ఉంటుంది. అఫ్కోర్స్ వైబ్రేషన్ హైలో ఉంటే అన్నీ అట్రాక్ట్ చేసుకోవచ్చు అని చెప్పి మీకు చెప్తూనే ఉన్నాను కదా. సో మీకు ఇక్కడ పీస్ అనేది దొరుకుతుంది, పీస్ఫుల్ పీస్ఫుల్గా ఉంటారు అని చెప్పేసి ఇయర్ నాకు చూపిస్తుంది. ఓకే, అండ్ ఇంకొకటి కెరీర్ కెరీర్ రిలేటెడ్ అయితే మీరు ఖచ్చితంగా ఇంకొక సోర్స్ తీసుకోవడం, అంటే ఇప్పుడు ఎవరైనా జాబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఇంకొకరు పార్ట్ టైం జాబ్ చేయడం కానీ, ఇంకొక బిజినెస్ చేస్తూ జాబ్ చేయడం కానీ, సో ఇలాంటివి అనమాట. అంటే ఇన్కమ్ పెరుగుతుంది. సో ఇక్కడ ఇన్కమ్ పెరుగుతుంది అని చెప్పేసి ఖచ్చితంగా చూపిస్తుంది. సో ఇన్కమ్ పెరగడానికి మీరు ఇంకొక సోర్స్, ఇంకొక ఇన్కమ్ సోర్స్లో మీరు వర్క్ చేస్తున్నారు అన్నట్టు నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇంకొకటి మెయిన్గా ఏంటంటే ట్రావెలింగ్. అది బిజినెస్ పరంగా అయినా వెళ్ళొచ్చు, business in the sense job business కానీ మీ వర్క్ రిలేటెడ్ అయినా వెళ్ళొచ్చు, లేకపోతే మీరు ఫ్రీ అవ్వడానికి, మీకు పీస్ కావడానికి ఎవరైనా కూడా ట్రావెలింగ్ చేయొచ్చు. ఓకే, ఒక షార్ట్ ట్రావెల్ అనుకోండి. ఓకే, ట్రావెలింగ్ కూడా నాకు ఇయర్ చూపిస్తుంది. సో మీరు ఏమైనా పీస్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి అనుకున్నారనుకోండి, ఎక్కువ దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు, కొంచెం దగ్గర ఉన్న ప్లేసెస్లోకి వెళ్ళండి, అక్కడ రిలాక్స్ అవ్వండి. ఇంకా మెయిన్గా ఏంటి అని అంటే వాటర్ ఉన్న ప్లేస్లోకి వెళ్తే మీకు ఇంకా పీస్ దొరుకుతుంది. వాటర్ అంటే మేబీ ఏదైనా లేక్ కావచ్చు, రివర్ కావచ్చు, లేకపోతే ఏదైనా సముద్రం దగ్గర ప్లేసెస్ కావచ్చు. సో అలా అనమాట. వాటర్ ఉన్న ప్లేసెస్లోకి మీరు ట్రావెలింగ్ చేశారనుకోండి, మీకు ఇంకా పీస్ దొరుకుతుంది. వా ఆ ప్లేసెస్కి విజిట్ చేయడం వల్ల అక్కడ నుంచి మీకు ఒక బెనిఫిట్ కూడా రావచ్చు. కొంతమంది అక్కడ మీకు పరిచయం అవ్వచ్చు, వాళ్ళ వల్ల బెనిఫిట్ రావచ్చు. ఒకవేళ వాళ్ళ వల్ల బెనిఫిట్ రాకపోయినా కూడా కొంతమందికి పీస్ అనేది దొరుకుతుంది. ఓకే, సో వాటర్ దగ్గరికి మీరు వెళ్ళడానికి కొంచెం ట్రై చేయండి. సో ట్రావెలింగ్ అయితే ఉంది డెఫినెట్గా, అండ్ యాక్షన్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు అని చెప్పేసి అయితే చెప్పాను కదా. And the pool, new beginning ఖచ్చితంగా ఉంది. సో న్యూ బిగినింగ్ రిలేషన్లో అయినా కానివ్వండి, కెరీర్లో అయినా కానివ్వండి, లేకపోతే మ్యారేజ్. ఈ ఫోర్ ఆఫ్ వాండ్స్ కార్డే మ్యారేజ్ కార్డు. ఎవరికైనా కూడా మ్యారేజ్ కోసం ట్రై చేస్తున్నారు అనుకోండి, వాళ్ళకు కూడా మ్యారేజ్ అవ్వడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టయితే ఇయర్ నాకు ఎక్కువ చూపిస్తుంది. ఓకే, సో పూల్ కార్డ్ తోటి న్యూ బిగినింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటి అంటే మీరు ఏ దేవుణ్ణి అయితే ఎక్కువ నమ్ముతారో దాని మీద ఫెయిత్ పెట్టుకోండి. ఇప్పుడు కొంతమంది హిందూస్ ఉంటారు, వాళ్ళు వేరు వేరే డిఫరెంట్ క్రిస్టియన్ లైక్ ఏమంటారు విష్ణువుని, శివుని కానీ కృష్ణుని కానీ సంథింగ్ మీకు నచ్చిన దేవుడు. లేదు మీ క్రిస్టియన్స్ అనుకోండి జీసస్ మీద, ముస్లిమ్స్ అనుకోండి అల్లా మీద, లేకపోతే ఎవరు కాదు మేము స్పిరిచువల్గా ఎక్కువ నమ్ముతాము, దేవుళ్ళని నమ్మమని అనుకున్నారు అనుకోండి వరల్డ్. సో ఏదైనా కానివ్వండి ఒక సుప్రీం పవర్ ఉంటుంది కదా, మన మనుషుల కంటే సుప్రీం పవరు, దాని మీద మీరు నమ్మకం పెట్టుకొని ముందుకెళ్ళండి అని చెప్పేసి చెప్తుంది.
వీటన్నిటి మీ I mean వీటన్నిటిలోనూ మీకు సక్సెస్ వస్తుంది అని చెప్పేసి ఖచ్చితంగా చెప్తుంది. ఓకే, ఆ సక్సెస్ ఎలా ఉంటుందంటే కొంతమందికి ఇన్స్టెంట్గా రావచ్చు, అంటే కొంతమందికి తొందరగా రావచ్చు, కొంతమంది కొంచెం కొంచెం నిదానంగా రావచ్చు, మీరు పెట్టే ఎఫర్ట్స్ని బట్టి కావచ్చు, లేకపోతే మీరు హీల్ అయ్యే విధానాన్ని బట్టి కావచ్చు. బట్ డెఫినెట్గా గ్రోత్ అయితే ఉంటుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. హీల్ అవుతారు మెయిన్ వన్. నెక్స్ట్ మీకు రిలేషన్ వైజ్గా కూడా ఎమోషనల్ బ్యాలెన్స్ ఉంటుంది, కెరీర్ వైజ్గా ఆపర్చునిటీస్ వస్తాయి, ట్రావెలింగ్ ఉంది, మ్యారేజ్ కావాలని అనుకుంటున్న వాళ్ళకి చాలామందికి మ్యారేజ్ ప్రపోజల్స్ రావచ్చు. అండ్ దాంట్లో కూడా ప్రపోజల్స్లో కూడా మీకు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంది, అంటే మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని. ఫినాన్షియల్ గ్రోత్ అయితే డెఫినెట్గా ఉంటుంది. హోప్తో ఉండండి అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుంది. హోప్ని అయితే వదిలిపెట్టకండి అని చెప్పేసి చెప్తుంది. సో ఇక్కడ వరల్డ్ చూసారు కదా, ఈమె ఎంత హ్యాపీగా ఉందో చూడండి. ఈ హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. ఓకే, tarot reading నుంచి అయితే మనం చూసాం కదా. ఇప్పుడు కొన్ని మనం ఒరాకిల్ మెసేజెస్ కూడా చూద్దాము. అంటే tarot మెసేజెస్ అయితే చూసారు కదా, ఒరాకిల్ మెసేజెస్ ఏంటంటే షార్ట్లో షార్ట్లో మీకు ఏంటి అని చెప్పేసి అయితే చూద్దాము. జస్ట్ ఇందులో నుంచి ఏం మెసేజెస్ వస్తాయి అనేది అయితే, ఎందుకు అని అంటే నాకు ఇందాక చెప్పాను కదా యూనివర్స్ నుండి చాలా మెసేజెస్ ఉన్నాయి మీకు అనేది కనిపిస్తుంది అని చెప్పి. సో అందుకే నాకు ఒరాకిల్ కార్డులో నుంచి కూడా మెసేజెస్ తీయాలి అని అనిపించింది. సో చూద్దాము మీకు ఒరాకిల్ కార్డ్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ వస్తాయి అనేది అయితే. A win win outcome is forecast. చెప్పాను కదా విన్నింగ్ అయితే ఉంది, సక్సెస్ అయితే ఉంది, మీరు హోప్ అయితే పెట్టుకోండి అని చెప్పేసి. సో అదే చెప్తున్నారు చూడండి, సక్సెస్ అయితే ఉంది తొందరలో ముందు అని చెప్పేసి, అంటే year two thousand twenty five year అనుకోండి. Your dreams need a practical plan, action తీసుకోవాలని అన్నాను కదా, సో అదే అనమాట. Surrender to the divine. Okay, divine మీద ఫెయిత్ పెట్టుకోవాలని చెప్పాను కదా, అదే వచ్చింది చూడండి. సేమ్ మళ్ళీ మళ్ళీ అవే మెసేజెస్ వచ్చినాయి అంటే ఈ ఎనర్జీస్ ప్రామినెంట్గా ఉండబోతున్నాయి అని చెప్పేసి, అంటే మీరు ఈ ఎనర్జీస్ మీద ఫోకస్ చేయాలి అని చెప్పేసి. కొంతమందికి ఏం చూపిస్తుందంటే a time to give rather than take. అంటే ఏంటి అని అంటే మీరు మేబీ కొంచెం డొనేషన్స్ చేయొచ్చు, లేకపోతే వేరే వాళ్ళకి కొన్నిసార్లు ఏమనిపిస్తుంది అంటే ఇన్ని రోజులు మనము వేరే వాళ్ళకి చేసి చేసి విసుగు వచ్చింది, ఇంకా మనకి ఎలాంటి యూజ్ ఉండదు, మన కోసం మనం చూసుకుందాం, వేరే వాళ్ళని పట్టించుకోకూడదు అని చెప్పేసి అనుకుంటారు కదా, అలా ఉండకండి అని చెప్పేసి చెప్తుందనమాట. ఇది చాలా తక్కువ మందికి రెజనేట్ అవుతుంది ఈ మెసేజ్, కానీ చాలా వరకు అయితే ఈ మెసేజెస్ రెజనేట్ అవుతాయి మీకు. ఓకే, సో నేనేమన్నా వేరే మెసేజెస్ వస్తాయేమో చూద్దాము అని చెప్పేసి అనుకున్నాను. సో మళ్ళీ మళ్ళీ ఇవే మెసేజెస్ వస్తున్నాయంటే ఖచ్చితంగా ఈ మెసేజెస్ మీకు ప్రామినెంట్గా ఉన్నాయి. సో ఈ మెసేజెస్ మీరు మైండ్లో పెట్టుకోండి. సో హోప్ తోటి అయితే ఉండండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. సో ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాము. సో ఏంజల్ గైడెన్స్ చూసి మనము వీడియోని అయితే క్లోజ్ చేద్దాము. సో ఏంజల్స్ మీకు ఈ ఇయర్కి ఎలాంటి మెసేజెస్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు అనేది అయితే చూద్దాము.
If you believe, so మీరు నమ్మితే జరుగుతాయి అని చెప్పేసి ఈ ఏంజల్స్ చెప్తున్నారు. అంటే మీరు మీరు నమ్మేదాన్ని బట్టి ఉంటుంది. ఓకే, డౌట్ పెట్టుకోకుండా అది అవుతుంది అని చెప్పేసి ముందుకెళ్ళాలన్నమాట. అబండెన్స్, వావ్, చూసారు కదా, ఫినాన్షియల్ గ్రోత్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కొంతమందికి అబండెన్స్ అంటే ఫినాన్షియల్ గ్రోత్ ఉండడం, కొంతమందికి హ్యాపీనెస్ ఉండడం, కొంతమందికి పీస్ ఉండడం, కొంతమందికి రిలేషన్ ఉండడం, కొంతమందికి ఏంటి అని అంటే బయటకి ట్రావెలింగ్ ఎక్కువ చేయడం, కొంతమందికి డివైన్ తోటి కనెక్షన్ బిల్డ్ చేసుకోవడం అబండెన్స్ రూపంలో ఉంటుంది. సో ఈ అబండెన్స్ అనేది మీ లైఫ్లో మీది ఏంది అనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఓకే, సో ఎందుకనంటే అబండెన్స్ అంటే ఓన్లీ మనీయే కాదు, డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళని బట్టి డిఫరెంట్ ఉంటుంది. Compromise, so surrender to the divine అని చెప్పేసి ఈ మెసేజ్కి కాంప్రమైజ్ వచ్చింది అని అంటే దాని మీనింగ్ ఏంటి అని అంటే మీరు ఇదే కావాలి, ఇలానే జరగాలి నాకు అని చెప్పేసి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయకండి. జరుగుతుంది, బట్ ఇలానే జరగాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయకండి. అది ఎలా అయినా జరుగుతుంది, బట్ కాకపోతే మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా సరెండర్ చేయండి డివైన్కి. డివైన్ నేను చేయాల్సినది చేశాను, రిజల్ట్ నీ ఇష్టం అన్నట్టు ఇట్లా ఉంటుంది కదా, సో అట్లా అనమాట. Not the right time, success అయితే డెఫినెట్గా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ మీకు ఏంజల్స్ చెప్తున్నారు. ఈ not the right time ఏంటి అని అంటే ఇది నెగిటివ్ కాదు ఇక్కడ. ఎందుకు అని అంటే, ఎందుకు నెగిటివ్ కాదని అంటే ఇక్కడ చెప్పాను కదా సరెండర్ టు the divine అని చెప్పేసి. సో ఇది మీరు రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయాల్సిన టైం కాదు, సరెండర్ చెయ్యండి డివైన్కి, డెఫినెట్గా రిజల్ట్స్ వస్తుంది, డెఫినెట్గా సక్సెస్ వస్తుంది. ఇక్కడ చూస్తే not the right time కిందనే మీకు సక్సెస్ ఉంది, అంటే సక్సెస్ అనేది వస్తుంది, బట్ కాకపోతే ఇది కరెక్ట్ టైం కాదు. మీరు డివైన్ని ఏమంటారు, డివైన్కి సరెండర్ చెయ్యండి, డెఫినెట్గా సక్సెస్ అనేది వస్తుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఏంజల్స్ మెసేజ్ చూసారు కదా, సో ఇదే ఏంజల్స్ మెసేజ్. సో మీకు ఈరోజు వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను, అంటే గైడెన్స్ దొరికిందని అనుకుంటున్నాను. అంటే కొంతమందికి ఏంటి అని అంటే నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి డెఫినెట్గా ఇదైతే ఒక మోటివేషన్ లాగా అనిపిస్తుంది. సో హోప్ అయితే క్రియేట్ చేసుకుంటున్నారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒక న్యూ బిగినింగ్ ఖచ్చితంగా ఉంటుంది. మీ ప్లాన్స్ మీద యాక్షన్ తీసుకోండి. ఎవరైనా ట్రై చేస్తున్నారు మ్యారేజ్ కని అంటే డెఫినెట్గా ట్రై చేయండి, హోప్స్ అయితే వదిలిపెట్టకండి. ఓకే, సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీకు ఎలా రెజొనేట్ అయింది అనేది అయితే నాకు కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మీ సిచ్యువేషన్స్ చెప్పాను కదా, సో మీకు రెజొనేట్ అయింది అని అంటే కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.